నూట పదహారు మున్సిపాలిటీస్కి, అలాగే ఏడు మున్సిపల్ కార్పొరేషన్స్కి, టర్మ్ ముగిసిపోయినటువంటి వాటికి, అలాగే కొత్తగా ఫార్మేషన్ అయినటువంటి వాటికి ఈ ఎలక్షన్స్ అనౌన్స్ చేయబడుతూ ఉన్నాయి. మీ ద్వారా ఈ నూట పదహారు మున్సిపాలిటీస్లోనూ అలాగే ఏడు మున్సిపల్ కార్పొరేషన్స్లో ఉన్నటువంటి రిజిస్టర్డ్ ఓటర్స్ అక్షరాల యాభై రెండు లక్షల నలభై మూడు వేల మందికి అపీల్ ఏం చేస్తున్నామంటే, ఈ ఎలక్షన్స్లో తప్పకుండా మీ ఓటు హక్కు వినియోగించుకోండి. ప్రతి ఒక్కరూ తప్పకుండా వచ్చి ఓటు వేయండి. ఇది కమిషన్ ద్వారా మా అపీలు మీ ద్వారా అందరికీ తెలియజేసుకుంటున్నాం. We have a look at the schedule, please. So coming in English, today we are announcing the elections for one hundred sixteen municipalities and seven municipal corporations. The registered voters are fifty-two point four three lakhs. We appeal to the voters to definitely come and vote on the poll day. Please have a look at the schedule that is exhibited. ఈ షెడ్యూల్ ద్వారా రేపటి నుండి నామినేషన్ మొదలవుతాయి. ఎలక్షన్ నోటీస్ ఆర్ఓలు అందరూ కూడా రేపు ఇష్యూ చేస్తారు. ఈ ఎలక్షన్ నోటీస్ను అనుసరించి నామినేషన్స్ యొక్క ప్రక్రియ ముప్పై ఒకటవ తేదీ స్క్రూటినీ, దాని తర్వాత విత్డ్రాలు, తర్వాత publication of the contesting candidates మూడవ తేదీ అవుతుంది. తదుపరి వాళ్ళు ప్రచారానికి వెళ్తారు. ప్రచారానికి వెళ్ళిన తర్వాత డేట్ ఆఫ్ పోలు పదకొండవ తేదీ ఫిబ్రవరి. ఏదైనా కౌంటింగ్ పదమూడవ తేదీ ఎనిమిది గంటల నుండి ఉంటుంది. డిక్లరేషన్ ఆఫ్ రిజల్ట్స్ కూడా కౌంటింగ్ ముగిసిన వెంటనే డిక్లేర్ చేయబడతాయి. So please have a look at the election schedule that is on your screens. The election notice will be issued tomorrow, that is twenty-eight one twenty-six, and they will start taking the nominations from tomorrow. The last day for filing the nominations is thirty-first January twenty twenty-six. After scrutiny and disposal of appeal, the last day of withdrawal and also the final list of contesting candidates will be given on the third February.
The date of poll is eleventh February. Counting will be done on the thirteenth and the results will be declared soon after the counting process is completed. So this is the schedule uh, for uh, direct elections to all the two thousand nine hundred ninety-six wards covering these one hundred sixteen municipalities and seven municipal corporations. రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు వార్డు ఆఫీసులకు గాను ఈ ఎలక్షన్లు నిర్వహించబడతాయి. ఇవి ఈ నూట పదహారు మున్సిపాలిటీస్లోనూ అలాగే ఏడు మున్సిపల్ కార్పొరేషన్స్ను కవర్ చేస్తూ ఉన్నాయి. ఇక ఓటర్ల సంఖ్యకు వస్తే టోటల్ ఓటర్సు యాభై రెండు లక్షల నలభై మూడు వేలలో ఇరవై ఐదు లక్షల అరవై రెండు వేలు మెన్ ఓటర్సు, ఇరవై ఆరు లక్షల ఎనభై వేలు ఫీమేల్ ఓటర్సు, అదర్సు ఆరు వందల నలభై. So the voter demographics, if you see, the total number of voters are fifty-two point four three lakhs. The male voters are twenty-five point six two lakhs and the female voters top the list twenty-six point eight lakh and others are six hundred forty. And you all know that the reservations was declared by C D M A in the last uh, week or so. B C General four hundred sixty-three ward offices, B C Women three hundred ninety-one ward offices, S C General two hundred fifty-four ward offices, S C Women offices one hundred ninety, S T General one hundred forty-seven ward offices, S T Women forty offices, unreserved.
మున్సిపాలిటీస్కి already term ఉండడం వల్ల అండ్ కార్పొరేషన్స్లో కొంత కొన్ని కార్పొరేషన్స్కి టర్మ్ ఉండడం వల్ల మిగతావి ఏవైతే టర్మ్ కంప్లీట్ అయినాయో అలాగే కొత్తగా ఏర్పడిన మున్సిపాలిటీస్కి ఇప్పుడు మనము ఆర్డినరీ ఎలక్షన్స్ కండక్ట్ చేయబోతున్నాము. అయితే దాంట్లో నూట పదహారు మున్సిపాలిటీసు, దానికి సంబంధించి రెండు వేల ఐదు వందల ఎనభై రెండు వార్డ్స్, అలాగే ఏడు కార్పొరేషన్స్, దానికి సంబంధించి నాలుగు వందల పద్నాలుగు వార్డ్స్కి మనము ఎలక్షన్స్ నిర్వర్తించబోతున్నాము. అయితే దీంట్లో అన్ని ఆ, ఏర్పాట్లు కూడా ఆల్మోస్ట్ పూర్తి అయినాయి. మనకి షెడ్యూల్ ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది. అయితే దీనికన్నా ముందు మనకు electoral photo electoral rolls notify చేసి పబ్లిష్ చేయడం జరిగింది. పోలింగ్ స్టేషన్స్ ఐడెంటిఫై చేసి దాన్ని కూడా పబ్లిష్ చేయడం జరిగింది. పొలిటికల్ పార్టీస్ మీటింగ్స్ కండక్ట్ చేయడం జరిగింది. అలాగే రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో మనము మున్సిపాలిటీస్లో తీసుకోవాల్సిన రిజర్వేషన్స్ గురించి బీసీ డెడికేటెడ్ కమిషన్ ఇచ్చిన సిఫార్సు మేరకు రిజర్వేషన్స్ కూడా కంప్లీట్ చేసి ఇప్పుడు ఎన్ని మున్సిపాలిటీస్ ఎవరెవరికి ఏ ఏ మున్సిపాలిటీస్ ఏ వార్డ్స్ ఎవరికి వెళ్తాయన్నది అందరికీ కూడా సెవెంటీన్త్ రోజు మనం రిజర్వేషన్ ఫైనల్ చేసుకున్నాము. అండ్ జిల్లాల్లో కూడా జిల్లా కలెక్టర్లు వార్డ్ వరకు కూడా చేస్తున్నారు. సో ఈ యాక్టివిటీస్ అన్నీ ఇప్పుడు పూర్తిగా కంప్లీట్ అయ్యాయి. అలాగే వీళ్ళు రిటర్నింగ్ ఆఫీసర్స్ కానివ్వండి, అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్ కానివ్వండి, వాళ్ళని అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడము, వాళ్ళకి ట్రైనింగ్స్ కూడా తీసుకోవడం జరిగింది. అయితే హండ్రెడ్ పర్సెంట్ సంసిద్ధంగా ఉండడానికి అన్ని ఏర్పాట్లు SEC గారి డైరెక్షన్స్లో, గైడెన్స్లో కంప్లీట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు షెడ్యూల్ అనౌన్స్ చేసిన తర్వాత మనకు కావాల్సిన యాక్టివిటీస్కి సంబంధించి మెటీరియల్ కానివ్వండి, అవి కూడా మనము మున్సిపాలిటీస్కి చేర్పించడం జరిగింది. మేడం అనౌన్స్ చేసినట్టు నామినేషన్స్ రేపు స్టార్ట్ చేసుకుని ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యేసరికి పోల్ డేట్ లెవెన్త్ రోజు, అలాగే కౌంటింగ్ థర్టీన్త్కి కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఆ తర్వాత ఇవన్నీ వార్డ్స్కి సంబంధించి మనకి కౌన్సిలర్స్ కానివ్వండి, కార్పొరేటర్స్ కానివ్వండి ఎన్నికవుతారు. అయిన తర్వాత ఇండైరెక్ట్ ఎలక్షన్ మేయర్స్కి అండ్ చైర్పర్సన్స్కి ఉంటుంది కాబట్టి అది షెడ్యూల్ ప్రకారము చేయడం జరుగుతుంది. దీంట్లో చెప్పినట్టు అన్ని అన్ని ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో మనకు ఫ్రీ ఫ్రీ అండ్ ఫేర్ ఏర్పాట్లు చేయడానికి అన్ని ఎలక్షన్స్కి రిక్వైర్మెంట్ అంటే ఒక ఎవరు కూడా ఏ ప్రలోభానికి కూడా లొంగకుండా ఓటర్స్ ముందుకు వచ్చి ఓటేయడానికి, అలాగే ఎవరైతే కంటెస్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు కూడా నిర్భయంగా కంటెస్ట్ చేయడానికి కూడా పొలిటికల్ పార్టీస్ తరఫున వాళ్ళు కంటెస్ట్ చేస్తారు కాబట్టి పార్టీ తరఫున వాళ్ళు కంటెస్ట్ చేయడానికి కూడా ఎటువంటి ప్రలోభాలు కానీ కన్నా ఇది లేకుండా చేయడానికి అన్ని బందోబస్తు అరేంజ్మెంట్స్ కానివ్వండి, అలాగే సెన్సిటివ్ పోలింగ్ స్టేషన్స్ కానివ్వండి, ఎక్కడైనా ప్రీ హిస్టరీ ఏదైనా ఉన్నా అక్కడ తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవడం జరిగింది. మేడం కంటిన్యూస్గా స్టేట్ ఎలక్షన్ కమిషన్ మేడం జిల్లాలలో వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ, అలాగే మన సర్క్యులర్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసుకుని ఎలక్షన్స్ అన్నది ప్రొసీజర్ ప్రకారము ప్రీ ఎలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ అయింది. ఇప్పుడు మనము ఎలక్షన్స్కి ముందుకెళ్తున్నాం కాబట్టి మీ అందరి తోడ్పాటుతోటి అలాగే ప్రజల సహకారంతో free and fair municipal elections conduct చేయడానికి అందరూ కూడా అంటే administration is ready to support for this second ordinary municipal elections in the state of.
And thirteenth రోజు రిజల్ట్ ఉంది. మధ్యలో one day in case any repoll is there, ఆ ట్వెల్త్ నాడు దానికోసం ఇది పెట్టాము. ఈ మొత్తం మన పోలింగ్ స్టేషన్స్ అన్నీ హైపర్ సెన్సిటివ్, తర్వాత క్రిటికల్, తర్వాత నార్మల్, ఈ మూడు డివిజన్ చేస్తూ ప్రతి పోలింగ్ స్టేషన్లో కంపల్సరీ మన పోలీస్ సిబ్బంది మన ఎంపిక చేస్తున్నాము. మన తెలంగాణ పోలీస్ ఆ, సిబ్బందితో పాటు ఆ, బయట నుంచి కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు సిబ్బంది కూడా దాదాపు రెండు వేల మంది they will be assisting us. మొన్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కూడా వాళ్ళు బాగానే మాకు హెల్ప్ చేయడం జరిగింది. అండ్ చాలా సజావుగా మనం ఈ గ్రామ పంచాయత్ ఎలక్షన్ కూడా కండక్ట్ చేశాం.
ఈ మధ్యలో గ్రామ పంచాయతీ ఎలక్షన్ అప్పుడు ఆల్రెడీ ఎయిటీన్ హండ్రెడ్ వెపన్స్ అది డిపాజిట్ చేయడం జరిగింది. ఇంకా కొన్ని వెపన్ ఈ అర్బన్ ఏరియాస్లో ఉంటే అది కూడా మనం పక్కా డిపాజిట్ చేస్తాము. తర్వాత ఈ రోజు నుంచి ఈ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో వస్తున్నాయి కాబట్టి ఇమీడియట్లీ ఫ్లయింగ్ స్క్వాడ్ అది మనము తనిఖీ చేయడం స్టార్ట్ చేస్తాము. సో క్యాష్ కానీ, లిక్కర్, తర్వాత freebies, drugs and metal ఈ ఐటెం కోసం మనము ఈ తనిఖీ పక్క అది చేస్తాము. సో మినిమం ఫిఫ్టీ థౌజండ్ అది దాకా క్యాష్ క్యారీ చేయొచ్చు. ఈ మున్సిపల్ ఎలక్షన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఆ ప్రాంతంలో ఫిఫ్టీ థౌజండ్కి ఎక్కువ క్యాష్ ఉంటే దానికి సమాధానం పక్కా చెప్పాలా. తర్వాత ప్రతి చోట్ల ఎక్కడెక్కడ సీజర్ జరుగుతున్నాయి అక్కడ పక్క మన రిసీట్ ఇస్తాం వాళ్ళకి. తర్వాత అపీల్ కోసం కూడా ఎక్కడ మీరు వెళ్ళాలా అది ఆ రిసీట్ మీద అన్ని డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇప్పుడు ఈ municipal act two thousand nineteen తర్వాత మా భారతీయ న్యాయ సంహిత ఈ చట్టం కింద ఎక్కడెక్కడ ఈ మనకి లా ఎన్ఫోర్స్మెంట్ చేయాలా అది పక్కా మనము చేస్తాము. రౌడీ షీటర్స్ కానీ, తర్వాత ఇంకా పాత ఎలక్షన్స్లో ఉన్న కొన్ని నేరస్తులు ఎవరు యాక్టివ్గా ఉన్నారు వాళ్ళని కూడా బైండింగ్ ఓవర్ చేయడం అది మనం ఇమీడియట్ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము. తర్వాత ఈ లొకేషన్స్ ఉన్నాయి కమ్యూనలీ కానీ ఆ ప్రాంతంలో పక్కా మా సిబ్బంది ఫ్లాగ్ మార్చ్ కూడా చేసి అక్కడ ఉన్న ప్రజలకి ఇది కాన్ఫిడెన్స్ బిల్డింగ్ ఎక్సర్సైజ్ లాగా అదే ఉంటుంది. తర్వాత ఈ ఎలక్షన్స్ అర్బన్ లోకల్ బాడీస్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వెబ్ కాస్టింగ్ కోసం వెళ్ళాలని మేడం డిసిజన్ తీసుకున్నారు. తర్వాత ఈ వెబ్ కాస్టింగ్తో పాటు బయట కూడా అక్కడ పోలింగ్ స్టేషన్లో లొకేషన్లో అక్కడ కూడా కొన్ని కెమెరాస్ని పెట్టి మన కంట్రోల్ రూమ్ నుంచి అది కూడా పక్కా మానిటర్ చేస్తాము. సో ఈ this elections we are taking it as a prestige and we are going to ensure that we are conducting this election in free and fair manner. My appeal to all the voters to come out and uh, cast their vote freely. So thank you, ma'am, for giving us this opportunity.